పరిశుద్ధ ప్రేమ యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఈ లోకమంతా మేము వెతికినా మాకు ఆనందం ఎక్కడ దొరకదు ప్రభా. మా ఆనందం మీరే, మా ఆశ్రయము మీరే, మా బలము మీరే, మా కోట మీరే, మా దుర్గము మీరే. అయ్యా, మీరు లేకుండా మాకు ఏదీ లేదు ప్రభా. ఈరోజు మేము ఏమై ఉన్నామో ఇదంతా మీ కృప అయినామయ్యా. అందుని బట్టి మీకు స్తోత్రాలు నా తండ్రి. మరి అమెరికాలో నాయన ఆ యొక్క అగ్ని ద్వారా అనేకులు ప్రభ చనిపోయారు, అనేక ఆస్తులు పోగొట్టుకున్నారు, లక్షల కోట్లు నష్టపోతున్నారు తండ్రి. ఇవన్నీ ప్రభ రాకడకు సూచన తండ్రి. అలాగే ప్రభ ఆస్ట్రేలియాలో కూడా ప్రభ నా తండ్రి ఆ యొక్క నా తండ్రి ప్రభ అగ్ని ప్రభ అనేక ప్రదేశాలు కాల్చివేస్తా ఉంది తండ్రి. మరి ఒకవైపున ప్రభ ఈ యొక్క భూకంపాలు, మరి ఒక వైపున తండ్రి ప్రభ ఈ జలము నీరు ప్రభ నైనా పొంగి పొర్లి అనేకులు ప్రభ నైనా హింసిస్తున్నాయి తండ్రి, చంపేస్తున్నాయి ప్రభ. అయితే మీరు సెలవిచ్చారు ప్రభ, మీరు భయపడకుడి, ఇవన్నీ రాకడకు సూచనలు, నా యందు విశ్వాసం ఉంచు వారిని అవి ఏవి తాకవని సెలవిచ్చారు తండ్రి. గనకనైనా అమెరికా మీ వైపు తిరగని గాక నా తండ్రి. Let America turn to the God, O God, because O God the America need the Yeshua HaMashiach. Australia needs you God. అయ్యా, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు మీరు కావాలి ప్రభా. మీరు లేకుండా అంత సున్నా వేస్ట్ ప్రభా నా తండ్రి. గనక నాయన ప్రతి ఒక్కరు ప్రభా ఆ యొక్క నశించిపోయేదాన్ని విడిచిపెట్టి నశించిపోని పరలోక రాజ్యం వైపు ప్రభా పరాక్రమం కృప చూపమని కోరుచున్నాము తండ్రి. అలాగే ప్రభా భారతదేశం కూడా ప్రభా మీరు లేకుంటే ప్రభా అంత వ్యర్థమైన యేసయ్యా, మీరు మా దేశానికి అధ్యక్షుడుగా, దేవుడుగా, ప్రభువుగా, రాజుగా, పరిపాలకుడుగా ఉండమని కోరుచున్నాము తండ్రి. ఎందుకంటే ప్రభా ఈ లోకంలో ఉన్నవి అన్ని ప్రభా మాయ, మోసం, ఢమ్మం ప్రభా, అవన్నీ యేసునామములో కూలిపోని గాక అని ఘోషిస్తున్నాను తండ్రి. మరి అయ్యా యెరూషలేము క్షేమము కలుగుని గాకనైనా, ఇజ్రాయేలుకు క్షేమము కలుగుని గాక నా తండ్రి, యూదులకు రక్షణ కలుగుని గాక నాయన, అన్ని అరబ్బు దేశాల ప్రజలకు రక్షణ కలుగుని గాక, ప్రపంచ పటంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి యేసు క్రీస్తు నామములో విడుదల కలుగుని గాక అని ఘోషిస్తున్నాం. తాగుబోతనము నుండి, వ్యభిచారత్వం నుండి, మోసం నుండి, దొంగతనం నుండి ప్రభా, చాడీలు చెప్పే దయ్యాల నుండి ప్రభా రక్షణ కలుగుని గాక, చెవిటి మూగ దయ్యాలు వెళ్ళిపోని గాక యేసు క్రీస్తు నామములో. అయ్యా నిందలు మోపే దయ్యాలు పారిపోని గాక యేసు నామములో ప్రభా. తాగుబోతనం ప్రభా, ఆ యొక్క ప్రతి విధమైన చెడు అలవాట్ల నుండి ప్రజలకు యేసు క్రీస్తు నామములో విడుదల కలుగుని గాక అని ఘోషిస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా ప్రతి రోగికి యేసు క్రీస్తు యొక్క గాయముల చేత స్వస్థత కలుగుని గాక అని ఘోషిస్తున్నాము తండ్రి. అయ్యా మీరు తప్ప ఎవరు స్వస్థపరచలేరు ప్రభా. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలిగినదని విశ్వాసించిన సెలవిచ్చారు ప్రభా. గనక మీరు మమ్మల్ని ముట్టారు, స్వస్థపరిచారు. అలాగే అనారోగ్యముగా ఉన్న ప్రతి వారిని ప్రభా మీరే స్వస్థపరిచి మహిమ పొందమని కోరుచున్నాము తండ్రి. నాయనా మేము మరలా చేరువచ్చు వరకు ప్రభా ఈ వారం జరిగే వార కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే ఉండి మహిమగత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామములో అడిగిడి పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు మనకి పరిశుద్ధాత్మక సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల ప్రత్యేకంగా ఈరోజు వాక్యాన్ని పంచుకున్న బారుకుని మరి చేరిన మనందరికీ ఇప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. షమా అదోనాయ్ అదోనాయ్ షమా Elohim Adonai Shema Israel Adonai Adonai Amen. Amen. మీకు వందనాలు. దేవుని గాక. ఆమేన్.